ఇప్పుడైంది వార్త, భూమి మీద ఎక్కడ దాక్కునున్నా వాళ్ళని వదిలిపెట్టను అంటూ చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంచలన ప్రకటన చేశారు. ఏంటి అసలు ఎందుకు ఈ మాట్లాడినారు, ఏంటి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, ఇప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భూమి మీద ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళనైతే వదిలిపెట్టనంటూ సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీ నాయకుడు వీరయ్య చౌదరి హత్యపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. వీరయ్య హత్యను జీర్ణించుకోలేకపోతున్నానని అన్నారు. తాను ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ వార్త తెలిసిందని చెప్పారు. హత్య చేసిన నిందితులను పట్టుకునేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. పన్నెండు బృందాలతో దర్యాప్తు చేయిస్తున్నామన్నారు. కరుడుగట్టిన నేరస్తులతో వీరయ్యను హత్య చేయించారని, యాభై మూడు కత్తిపోట్లు ఉన్నాయని సీఎం పేర్కొన్నారు. ఇలాంటివి చూసినప్పుడు రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారని అనిపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వీరయ్య చౌదరి మంచి నాయకుడు, సమర్థమైన వ్యక్తి అని సీఎం కీర్తించారు. యువగళం సమయంలో వంద రోజులు లోకేష్తో తిరిగారని గుర్తు చేశారు. అమరావతి రైతుల పాదయాత్ర సమయంలోనూ రైతులకు అండగా నిలబడ్డాడన్నారు. ఎన్నికల సమయంలోనూ చీరాల, సంతనూతలపాడు నియోజకవర్గాల్లో వీరయ్య చౌదరి పనిచేశారని చెప్పారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఇలాంటి ఘోరాలు జరగడం జీర్ణించుకోలేకపోతున్నానని సీఎం ఆవేదన వ్యక్తం చేశారు. సీసీటీవీ కెమెరాల నుండి క్లూస్ కూడా తీసుకుంటున్నామని, ఎవరికైనా హత్యపై సమాచారం ఉంటే toll free number nine one two double one zero four seven eight ఫోర్కి సమాచారం ఇవ్వాలని ప్రజలకు సీఎం సూచించారు. హత్య రాజకీయాలు చేసేవాళ్ళు కూడా చివరకు కాలగర్భంలో కలిసిపోతారన్నారు. ఎక్కడ దాక్కున్నా వదిలేది లేదు, నేరగాళ్లను పట్టుకుని తీరుతామని, కఠినమైన శిక్ష విధిస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు. తమ కుటుంబ సభ్యుల్లాగా వీరయ్య కుటుంబాన్ని చూసుకుంటున్నాము చూసుకుంటామన్నారు. ఇక నేర రాజకీయాలు చేసేవాళ్లను తుదముట్టించే వరకు కూడా పోరాటం చేస్తామన్నారు. రాష్ట్రం నేరస్తుల అడ్డాగా మారకూడదని, హత్యలు చేయడం దుర్మార్గమైన పని అని అన్నారు. హత్య కేసును ఛేదించే వరకు పోలీసు వ్యవస్థ నిద్రపోదన్నారు. రాజకీయ కోణం, వ్యాపారం, ఆయన ఎదుగుదల జీర్ణించుకోలేకపోవడం లాంటి అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. నేరస్తులు భూమి మీద ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టబోమని తేల్చి చెప్పారు. ఇక ప్రకాశం జిల్లా అమ్మనబ్రోలులో టీడీపీ నేత వీరయ్య చౌదరి భౌతికకాయానికి సీఎం చంద్రబాబు నివాళులర్పించారు. వీరయ్య చౌదరి కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.